అవోళ్ళ ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే ఎట్లుంటుందో చెప్పమని వాళ్ళని అడిగితే ఇగో గిట్లుంటది అని చూపెట్టచ్చు. వాళ్ళ మహిబాద్ జిల్లా నరసింహులపేట పోలీసోళ్ళు చేసిన పని చూపించి అట్లా చెప్పొచ్చు. ఆపదలున్న ఒక పేద కుటుంబానికి అండగా మేమున్నాం అని నిలబడి ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే గిట్లుంటది అని చూపించిండు అక్కడ ఎస్ఐ సారు.
బుగ్గలు గిగ్గలు కట్టి జోరుదారుగా రంగులేసి ఖతర్నాగా ముస్తాబు చేసిన గీ ఇంటిని చూస్తుర్రా? ఇగో గీ నాగన్న అనే దివ్యాంగుడు ఆయన తల్లి బక్కమ్మల కోసం మహిబాద్ నరసింహులపేట పోలీసోళ్ళు కట్టించిన ఇల్లిది. మొన్నటి వానలకు పాతిల్లు మొత్తం కూలిపోయి నిల్వ నీడలేకుంటాయి రోడ్డు మీద పడ్డరట పాపం. ఈ సంగతి అక్కడి ఎస్ఐ గండ్రతి సతీష్ సారుకు ఎరుకైతే వెంటనే సారు ఇన్ని పైసలు సహాయం చేసుడే కాకుండా అక్కడి లోకల్ పబ్లిక్ తాన డొనేషన్లు పోగేసి 15 రోజుల్లోనే ఇల్లు కట్టించి అక్కడి జిల్లా ఎస్పీ సార్తో సహా పెద్ద పోలీస్ సార్లందరినీ పిలిపించి వాళ్ళ చేతుల మీదకెళ్ళే ఈ నాగన్నతోని ఇంట్లో కుడికాలు పెట్టించి పాలు వంగిచ్చుడే కాకుండా ఓ నెల రోజులకు సరిపడే గాసం కొనిచ్చిరట ఎస్పీ సారోళ్ళు కూడా.
ఆశిషాద్రవినమిచ్చమానः పరమచ్చ భూపరాదివేశ విశ్వకర్మా మనసా యద్విహాయ దాతా విధాతా పరమోత్తమంద్రభో తేషామిష్టాని సహసా మదంతేత్ర పంచభాగ్యాది ఫలసిద్ధిరస్తు. శుభం భవతు.
ఇంత మంచి పని చేసినందుకు ఎస్ఐ సతీష్ను పేదోళ్లకు పైస సాయం చేసిన వాళ్ళను కూసబెట్టి శాల్వలు కప్పి సన్మానం చేసిండు ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకూన్ సారు. పోలీసు వాళ్ళంటే దొంగలకు నేరస్తులకు ఎనిమి పోలీసింగ్ చూపెట్టుడే కాదు, ఇగో ఇట్లా ఫ్రెండ్లీ పోలీసింగ్ సుతా చూపెడతామని చెప్పుకొచ్చిండు.
ఈ పోలీస్ డిపార్ట్మెంట్ మీకోసం పనిచేస్తుంది. మీ ఇంతకుముందు అది మన స్టేట్ గవర్నమెంట్ నుంచి సీఎం గారు ప్లస్ డీజీపీ గారు స్వయంగా చెప్పారు, ఈ ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉంటుంది మన దగ్గర. మంచి వల్ల ఉంటే 100% ఫ్రెండ్లీ పోలీస్ ఉంటుంది. వేరే వాళ్ళు అదే తప్పులు గిప్పులు చేస్తే వాళ్ళ కోసం వేరే విధంగా ఉంటుంది.
ఇక అట్లనే కొత్తింట్లో కాలు పెట్టిన ఈ నాగన్న వాడిన పాటలు విన్నారంతా.
పాటమ్మ తోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పేగుబంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడుతేను బుక్కెడు ఊవరా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట సుక్కల ధారను నేనురా.
పాపం పాటలు పాడి ఎవరన్నా ఏమన్నా ఇస్తే పొట్ట నింపుకుంటాడట ఈ నాగన్న. కంటి చూపు లేకున్నా ఇంత గొప్ప టాలెంట్ ఉన్న ఈ నాగన్నను చూసి కాలురెక్కలు చక్కగున్న వాళ్ళు చాలా నేర్చుకోవాలని మాట్లాడిండు.
నాగన్న గారికి ఐజ్ లేదు, బట్ స్టిల్ అతని దగ్గర చాలా గొప్ప టాలెంట్ ఉంది. మన దగ్గర అందరి దగ్గర రెండు కళ్ళు, ఐజ్ ఉంటాయి, లెగ్స్ ఉంటాయి, హ్యాండ్స్ ఉంటాయి, అన్నీ ఉంటుంది. బట్ స్టిల్ కొంతమంది వేరే యాక్టివిటీల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు.